మత్స్యకార సహకార సంఘం tandur గొల్లచెరువు సహకార సంఘము అక్కడ అద్దురాలు నిర్మి నిర్మించడం లేదు.
అయిపోయి మ్యాటర్ ఒకటే ఉంటుంది, అది ఒకటే.
తర్వాత గొల్ల చెరువు కబ్జాలకు గురవుతున్నది. గత పది సంవత్సరాల నుంచి కూడా మరి కబ్జాలకు గురవుతున్నది. ఇప్పుడు కొత్తగా కూడా ఇండ్లు నిర్మించి నిర్మాణం జరుగుతున్నది. అక్కడ జిల్లా ఆర్డీఓ ఆఫీస్ కాదు కూడా మరి గత నాలుగు నెలల క్రితం ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సర్వే చేయించాలి, అద్దురాలు నిర్ణయించాలి అని చెప్పి ఇరిగేషన్ ఆఫీస్ కూడా నేను ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇరిగేషన్ ఏది కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎప్పుడు ఉండడం లేదు.
స్పందించలేదు,
వాళ్ళు ఏం పని చేస్తారో అర్థం కావడం లేదు. మరి మేము ఈ అక్కడ ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మరి ఎంఆర్ఓ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ మున్సిపల్ కమిషనర్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆర్డీఓ గారికి అడిగితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది సర్వే చేయించాలి, అద్దురాలు నిర్ణయించాలి, మరి మీరు అక్కడ పోయి వెళ్ళి అడగండి అని చెప్పడం జరిగింది. మరి మేము ఈ సర్వే చేసినంత వరకు కూడా ఆర్డీఓ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు ప్రజా సంఘాల ఆధ్వర్యం లోపల, జిల్లా మత్స్యకార సంఘం ఆధ్వర్యం లోపల చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భం మనవి చేస్తున్నాం. ఇది ఇక్కడ ఇంకా ఇప్పుడు గొల్ల చెరువుపై చర్య తీసుకొని అక్రమంగా నిర్మ నిర్మించినటువంటి ఇండ్లను రద్దు చేయాలి, వెంటనే సర్వ తొలగించి అద్దురాలు పాతేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేయడానికి మరి సంఘం నిర్ణయం చేసి తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
తొలగించాలి.
వెంటనే అధికారులు పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ దృష్టి కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనవి చేస్తూ ముగిస్తున్నాం.